తలారి, అతి త్వరితమున అద్దాల మేడకు బయలుదేరి నా భార్యమైన అందాల రాణి అపరూపవతి పట్టపు దొరసాని.
ఆహా. అవునప్పా.
అనగా మీ అమ్మ. మీ అమ్మ తోడుకొని రాపో.
ఏమే? ఏ నాగే? ఏ నాగే? రాయే ఇక్కడ.
ఏయ్.
నా పెళ్ళాంని పిలుస్తాననిలే డాడీ.
పిలవమనింది నీ భార్య అని కాదు, మా భార్యలతో. నీ భార్యతో నాకేమిరా పని?
అదామి.
మా సందాంతో. మంచి మళ్ళా. దొరసాని! జీవా, ఏమిటి గోల? జగమంత మాయలీలా. ఈ జగమంత మాయలీలా. సల్లని గురు బోధ మెల్ల మెల్లగా వినరాదా. సల్లని గురు బోధ చిరాకు మానుకోరాదా. చిరాకు మానుకోరాదా. చూడరాదా లోకమంతా, చూడరాదా లోకమంతా శూన్యమౌగాక జీవా ఎందుకీ బాధ? పేరు కోసం ప్రాకులాడి, పేరు కోసం ప్రాకులాడి పెద్దనవుతావా జీవా, పెద్దనవుతావా? లేరు పెద్దలు జగతిలోన, లేరు పెద్దలు జగతిలోన, మృత్యువుకు మిన్న మాయ యమశయమ బాధ.
మెల్ల మెల్లగా వినరాదా, చల్లని గురుబోధ మెల్ల మెల్లగా వినరాదా.
చిరాకు మానుకోరాదా, చిరాకు మానుకోరాదా, చూడరాదా లోకమంతా, చూడరాదా లోకమంతా శూన్యమౌగాక. జీవ ఎందుకీ బాధ, చల్లని గురుబోధ మెల్ల మెల్లగా వినరాదా.
దొరసాని నాగమ్మొచ్చేనమ్మా, ఆ స్థానమునకు దొరసాని నాకు వినలేనమ్మా. దొరసాని నాగమ్మొచ్చేనమ్మా, ఆ స్థానమునకు దొరసాని బాబా వినలేనమ్మా. చిలుకు చీరలు కట్టేనమ్మా దొరసాని నాకు, చిలుకు చీరలు కట్టేనమ్మా దొరసాని నాకు, ఆభరణములు పెట్టేనమ్మా. అబ్బబ్బరే. అవునమ్మా. తలారి.
ఆ నాగులమ్మ నాగులమ్మ నల్ల నాగులమ్మ, అరే నాగులమ్మ నాగులమ్మ నల్ల నాగులమ్మ.
నాగులమ్మ నాగులమ్మ నల్ల నాగులమ్మ, నాగులమ్మ నాగులమ్మ నల్ల నాగులమ్మ.
నీ ఇంటి పక్కన బావి, ఆ బావి పైన చిలక, చిలకోలే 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 గల్లున రావమ్మ చిన్న నాగులమ్మ.
ఏమి? వస్తే ముద్దుకు రావమ్మ పిల్ల నాగులమ్మ.
అమ్మా, ఎవరు మీరు?
ఏం బాబు? ఈ ఓలుగొండ పరిపాలన చేసి పెద్దరాగురెడ్డి భార్య దొరసాని అంటారు నాయనా.
ఆహా, దొరసాని నాగమ్మ అంటే నువ్వేనా తల్లి?
నేనే.
అమ్మా వందనాలమ్మా నాగమ్మ, వందనాలమ్మా, వందనాలమ్మా మా తల్లి వందనాలమ్మా.
వందనాలమ్మా నాగమ్మ వందనాలమ్మా, వందనాలమ్మా నాగమ్మ వందనాలమ్మా.
తల్లి వందనాలమ్మా, నీకు ముందరుండమ్మా, నీకు ముందరుండమ్మా, నాకు అందలేదమ్మా, నీకు తొందరుందమ్మా, నాకు ముందే తెలుసమ్మా, నీకు ముందరుండమ్మా, నాకు అందలేదమ్మా, నీకు ముందరుండమ్మా.
ఏయ్, ఏందిరా? ఏందిరా అంటే? అదే ఏంది?
శివరాత్రి పండగ
వాళ్ళు ఏమనుకుంటారు?
వెనక.
నీకు. కైవారం.
ఇంకేమే?
బాగుండవా?
బాగుండా నాయనా, ఏం బాగలే, వయసు అయిపోయా.
ఏందమ్మా?
వయసు అయిపోయినా బాగా, ఏం బాగు?
వయసు?
ఆ.
చింతమానుకు వయసు అయిపోతే దాని పులుసు ఎక్కడన్నా తగ్గిపోతుంది.
అట్లనే.
వయసు అయిపోయిందంటావు, ఇంకా టైట్ గానే ఉన్నాయి.
ఏంటివి?
కాళ్ళు చేతులు.
అట్లాంటివా? సరే కానీ నన్ను పిలిచినారు ఎవరు నాయనా?
ఏమో, నిన్ను పిలిచింది అది మీ యజమానుడు.
హలో, హలో. అంటే మా రెడ్డి పిలిచాడా?
ఓ.
ఎక్కడ బాబు మా రెడ్డి?
అగో మీ యజమానుడు వచ్చినాడు. అక్క, ఇప్పుడు తేండి కాఫీ. ఇప్పుడు తెమ్మని, ఇప్పుడు తెమ్మని. ఇప్పుడు ఎత్తకరా కాఫీ.